Hi, doctor Shanti Vardhini, general surgeon and laparoscopic surgeon. ఈరోజు మనం మాట్లాడేది కణితులు, లేదంటే ఫ్యాట్ గడ్డలు, లేదంటే వాపులు, ఉబ్బులు, శరీరంలో అక్కడక్కడ వచ్చే స్వెల్లింగ్స్ గురించి మాట్లాడదాం. ఎందుకంటే చాలామంది ఒంటి మీద చాలా చాలా గడ్డలు ఫీల్ అవుతూ ఉంటారు. చిన్న వాపుల్లాగా, స్వెల్లింగ్ లాగా, అదేంటో అర్థం అవ్వక లోపల లోపల యంగ్ ఫీలర్స్ అయితే చాలామంది దాని గురించి ఎక్కువ ఆలోచన చేసి నాకేమైంది, క్యాన్సర్ వచ్చిందా, గడ్డ అయింది, ఏమైంది అని ఆలోచన చేసి ఎప్పటికో కానీ మానసికంగా దాని గురించి దిగులు పడి డాక్టర్ దగ్గరికి వస్తారు. కానీ యూజువల్లీ ఇలాంటి లైపోమాస్ అంటారు వాటిల్ని, అంటే సాఫ్ట్ టిష్యూ మాసెస్ ఇవి. అంటే ఫ్యాట్ ఒక దగ్గర అక్యుములేటెడ్గా పెరగటం. ఎప్పుడు వస్తాయంటే కొద్దిగా ఎక్సర్సైజెస్ ఎక్కువగా చేసి, అంటే బాడీ మెటబాలిజంని చాలా హైపర్ లెవెల్కి తీసుకెళ్ళి మళ్ళీ సడన్గా హైపో చేసేయటం, అంటే పైకి తీసుకెళ్ళిన ఎక్సర్సైజెస్ మజిల్స్ని మళ్ళీ సడన్గా మనము లో లెవెల్కి ఆఫ్ ఎనర్జీస్కి తీసుకొస్తే అప్పుడు అది తట్టుకోలేక ఒక స్టిమ్యులస్ వస్తుంది అనమాట. దానివల్ల యూజువల్లీ ఈ ఫ్యాట్ గడ్డలు పెరుగుతాయి. అలా అని ప్రతి ఫ్యాట్ గడ్డ మనము తీయాల్సిన అవసరం లేదు, కానీ దీనికి treatment అయితే తీయటమే ఉంటుంది. ఏ గడ్డలు తీయాలి అనే దానికోసం డాక్టర్తో డిస్కస్ చేయాలి. ఏ గడ్డలు అయితే ఎక్కువగా సైజు పెరుగుతున్నాయో, ఏ గడ్డలైతే నొప్పిగా కలిగిస్తున్నాయో, ఏ గడ్డలైతే కాస్మెటిక్గా అంటే చూడటానికి బయటికి మనకి అపీరెన్స్లో బయటికి విజిబుల్గా కనపడి ఆక్వర్డ్గా కనపడుతుంటే కూడా అవి తీసేస్తాం. అంతేకాని బాడీలో ఒక్కొక్క మనిషికి చూస్తే కొన్నిసార్లు 200 గడ్డలు కూడా ఉంటాయి. అలా అని 200 గడ్డలు తీయవసరం లేదు, ఎందుకంటే ప్రతి గడ్డ దగ్గర ఒక మార్క్ కనపడుతుంది. తీసిన తర్వాత మనం ఆలోచించాలి, మనం ఇచ్చే ఇన్సిషన్ స్కార్ మార్క్ ఎంతవరకు దీనికి మనం తీసుకోవచ్చు అనేది ఆలోచించాలి. దట్టు మనం డయాగ్నోసిస్ చేయటానికి కావాల్సింది ఒక గడ్డ, లేదంటే ఒక స్కానింగ్, లేదంటే ఒక నీడిల్ టెస్ట్, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. అలా అని ఇది పెద్ద surgery కాదు, చాలా చిన్న surgery. ఆ గడ్డలకి మాత్రం మెడికల్ మేనేజ్మెంట్ లేదు. చాలామంది ఆయుర్వేదిక్ అని, హోమియో అని చాలా అటుకు వెళ్తారు. ఈ గడ్డలు కరిగిపోవటానికి కొవ్వు గడ్డలు డాక్టర్ మందు ఇచ్చారు మేడం, మేము 2-3 సంవత్సరాల నుంచి తింటున్నాము, ఇంత డబ్బులు ఖర్చు పెట్టాము, ఏం ఉపయోగం లేదంటారు. మీరు చేయాల్సిన ఒకటే పని ఏంటంటే, గడ్డలు కనుక చూసుకోగలిగితే ఎర్లీ స్టేజెస్లో వాకింగ్ కానీ, రన్నింగ్ కానీ, జాగింగ్ కానీ రెగ్యులర్గా 45 minutes of exercise మీ బాడీకి ఇవ్వాలి. అప్పుడు ఏ గడ్డలైతే మీరు చూస్తారో ఆ గడ్డలు పెరగవు. లేదంటే మధ్యలో మళ్ళీ మీరు ఒక జిమ్కి వెళ్ళటం, లేదంటే ఒక ఎక్సర్సైజెస్కి వెళ్ళటం, మళ్ళీ మానేయటం కనుక మొదలు పెట్టారంటే అవి విపరీతంగా పెరిగిపోతాయి. సో మనం అదేదో సినిమాల్లో చూసినట్టు విక్రమ్ మీద అలాంటి గడ్డల్లాగా తయారైపోతూ ఉంటాయి. So better to always stable exercises should be stable. They should not be hyper, hypo, రెండు ఉండకూడదు. నార్మల్గా ఉండాలి, మంచి ఫుడ్ ఉండాలి, మంచి వ్యాయామం ఉండాలి.
గడ్డల గురించి భయపడక్కర్లేదు. ఆ గడ్డ ఏంటి అని టెస్ట్ చేసుకోవటానికి ఒక స్కానింగ్, ఒక FNAC అని ఒక నీడిల్ టెస్ట్ చేస్తాం. ఏ గడ్డ తీయాలి, ఏ గడ్డ తీయకూడదు అనేది పేషెంట్ డాక్టర్ కూర్చుని డిస్కస్ చేసి ఎన్ని తీయాలి, ఎప్పుడు తీయాలి, ఏ అనస్థీషియాలో తీయాలి. ఇది డే కేర్ ప్రొసీజర్, ఏమి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉదయం చేసి సాయంత్రానికి ఇంటికి పంపించేస్తాం. మరీ చిన్న గడ్డ అయితే లోకల్లోనే అక్కడికక్కడే మత్తిచ్చి తీసి పంపించేస్తాం. సో ఏదైనా గడ్డ వచ్చినప్పుడు ప్రతిదీ క్యాన్సర్ అని అనుకోక్కర్లేదు, అది ఏం గడ్డ అని వచ్చి చూపించాలి. అలా అని చెప్పారు కదా ఇది ఫ్యాట్ గడ్డే అని మేము వదిలేసాము అన్నట్టు కాదు. అది ఏ గడ్డ మీరు అనుకునేది డాక్టర్ అనుకునేది ఒకటా కాదా అనేది ఒకసారి వచ్చి ఖచ్చితంగా డిస్కస్ చేసి డయాగ్నోసిస్ ఇది అని మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దాన్ని మనం వదిలేయచ్చు. అంతేగాని ఇది చెప్పారు, ఇది ఒక్కొక్కసారి అది డేంజరస్ గడ్డ అయ్యే అవకాశం కూడా ఉంటుంది, దాన్ని వదిలేయకూడదు కూడా. ఒక పేషెంట్కి ఇవాళ మొన్న ఈ మధ్యలో చేసాము, 3 కేజీలు ఉంది లైపోమా. 3 కేజీలు అయిపోయేదాకా కాలు మీద ఉండి నడవటానికి బరువు అయిపోయి కాలంతా న్యూరోటిక్ పెయిన్ వచ్చి అంతకాలం కూడా ఆగక్కర్లేదు. ఇదేమంటే ఫ్యాట్ గడ్డే కదా అక్కర్లేదని చెప్పారు మా డాక్టర్ అంటే, ఫ్యాట్ గడ్డే అక్కర్లేదు, కానీ ఎప్పుడు అక్కర్లేదు, అంత పెరుగుతున్నప్పుడు అక్కర్లేకుండా ఉంటుందా, అది ఆలోచించాలి మనం. సో దేనికి ఎప్పుడు treatment తీసుకోవాలి అనేది యూట్యూబ్లోనో లేకపోతే ఏదో చూసేసి డిసైడ్ చేసుకోవద్దు. డాక్టర్తో కూర్చుని డిస్కస్ చేసి come with a good opinion and good management. Thank you.